మనతో పోరాడాలి. నెంబర్ 1 మనం ఏం చూసామంటే అల్లాహ్ మరియు ఖురాన్ నేర్పించే బోధ ఏంటంటే క్రైస్తవులు మరియు యూదులు నీచమైన సృష్టి. ఆ నీచమైన సృష్టి చేసింది ఎవరు? అల్లాయే. మళ్ళా నిన్ను నన్ను చేసింది అల్లాయే. ఆ అల్లాయే మనల్ని నీచులు అని పిలుస్తున్నాడు, నీచమైన సృష్టి అని పిలుస్తున్నాడు, మనల్ని ఎక్కడ కనిపిస్తే అక్కడ చంపమని చెప్తున్నాడు. దానికి మనం అవమానంగా తీసుకోకూడదు. పోన్లే అని పక్కన పెడితే జిజ్యా అనే ఒక పన్ను కడితే మాత్రం మనల్ని వదిలేస్తారు. జిజ్యా అనే పన్ను ఏంటంటే దిమ్మీలు అని పిలుస్తారు. క్రైస్తవులు, యూదులు లేకపోతే ముస్లిమేతరులు ఎవరైతే ఇస్లామీ రూల్ కింద, ఇస్లామీ అడ్మినిస్ట్రేషన్ కింద, లేకపోతే ఇస్లామీ ఖలీఫాలు పాలించే దేశంలో గనక ఎవరైతే దిమ్మీలు ఉంటారో, జిమ్మీ అంటే అర్థం ఏంటంటే ముస్లిమేతరులు అని అర్థం. వారిని సబ్జుగేట్ చేయండి. సబ్జుగేట్ అంటే వారిని అప్రెస్ చేయండి, వారిని ఒక మూలకు నెట్టేయండి. వాళ్ళు రోడ్డు మీద వస్తూ ఉంటే వాళ్ళకు సలాం చెప్పకండి, వాళ్ళే మీకు సలాం చెప్పాలి. మీరు రోడ్డు మీద వెళుతూ ఉంటే వాళ్ళని రోడ్డుకు నెట్టేయండి కిందికి. ఇవన్నీ చెప్పట్లేదా అండి ఇస్లామీ సాహిత్యం? ఇది అవమానం. మొత్తం 66 పుస్తకాల bible గ్రంథంలో చెప్పండి, ఎక్కడ ముస్లింలను అవమానపరచమని bible చెప్తా ఉంది? ఖురాన్ అందుకు భిన్నంగా వాళ్ళు జిజియా ఇచ్చేంత వరకు, లోబడి ఉండేంత వరకు వాళ్ళతో యుద్ధం చేయమని చెప్తా ఉంది. అలాంటి అది అవమానం కాదా నాకు? అవమానకరమైన జీవితము క్రైస్తవులు జీవిస్తున్నారు. ఎక్కడా? ఇస్లామీ దేశాలలో. మరి క్రైస్తవ దేశాలుగా చెప్పబడే దేశాలలో ఎక్కడైనా సరే ముస్లిములు అవమానకరమైన జీవితం జీవిస్తున్నారా? లేదు. సమాన హక్కులు వాళ్ళకు ఉంటాయి. మరి ఇస్లామీ దేశాలలో క్రైస్తవులకు సమాన హక్కులు ఉన్నాయా? మీరే చెప్పండి. మా చర్చిలు మేము కట్టుకోకూడదు, జిమ్మీలుగా ఉండే మేము మా చర్చిలు మేము కట్టుకోకూడదు, గట్టిగా మా గ్రంథంలోని మాటలు చదువుకోకూడదు, అది వేరే వాళ్లకు వినిపిస్తే అదొక సమస్య. మా ఒపీనియన్స్ అంటే మాకున్నటువంటి ఆలోచనలు మేము చెప్పకూడదు, చెబితే దానికి పనిష్మెంట్. ఇంకొకసారి సూరా 5వ అధ్యాయము 51వ వచనము నేను చదివి మీకు వినిపిస్తాను. సూరా 5వ అధ్యాయము 51. నేను ఇవన్నీ కట్టుకథలు చెప్పినట్లుగా ఒకవేళ చిత్రీకరించే అవకాశం ఉంది కాబట్టి డైరెక్ట్గా ఖురాన్లో నుంచే చదువుదాం, తప్పు ఇబ్బంది ఏంటి? సూరా 5వ అధ్యాయము 51. విశ్వాసులారా, యూదులను క్రైస్తవులను మీ మిత్రులుగా చేసుకోవద్దు.
వారు తమలో తామే ఒకరికొకరు మిత్రులు. మీలో ఎవడైనా వారిని మిత్రులుగా స్వీకరిస్తే అతను కూడా వాళ్ళు ఒకటిగా పరిగణింపబడతాడు. నిశ్చయంగా అల్లా దుర్మార్గులను తన మార్గదర్శకత్వానికి దూరం చేస్తాడు. అంటే యూదులు, క్రైస్తవులు దుర్మార్గులు, మతం ఆధారంగా దుర్మార్గులు అని తీర్చే కాన్స్టిట్యూషన్ ఈ భూప్రపంచంలో ఎక్కడా లేదు, ఖురాన్లో తప్ప అన్నట్లుగా అనిపిస్తూ ఉంది. మరి ఇది ఎందుకు వచ్చిందో, మరి ఇది ఎందుకు అవమానకరంగా షఫీ గారికి అనిపించటం లేదో షఫీ గారే చెప్పాలి. మేము సహోదర భావంతో ముస్లింలతో కలిసి తిరుగుతున్నాం. మరి ఈరోజు కూడా నాకు ఎంతోమంది ఫ్రెండ్స్ ఉన్నారు, ఎంతోమందితో కలిసి తిరుగుతున్నాం, నాకే ఇబ్బంది లేదు. కానీ ముస్లిములను అవమానకరంగా క్రైస్తవులు మాట్లాడుతున్నారు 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 అని చెప్పటం వల్ల అవమానానికి గురయ్యేది మేము అని చెప్పటం కోసం నేను ఈ మాటలు చెప్తున్నాను. దిమ్మీలుగా మార్చబడేది మేము. మీరు రోడ్డు మీద వస్తూ ఉంటే మేము ఒక కొనాకు వెళ్ళిపోవాలి అని చెప్పింది మీ ఇస్లామీ సాహిత్యంలో. మీరు రోడ్డు మీద వస్తూ ఉంటే మేము వంగి దండాలు పెట్టాలి అని నేర్పించింది మీ ఇస్లామీ సాహిత్యం. మొత్తం సౌదీ అరేబియా పెనిన్సులాలో యూదులను క్రైస్తవులను ఎక్కడ కనిపిస్తే అక్కడ చంపండి అని చెప్పింది మీ ఇస్లామీ సాహిత్యం. మొత్తం సౌదీ అరేబియా పెనిన్సులాలో యూదులు క్రైస్తవులు ఉండటానికి వీలు లేదు అని చెప్పింది ఇస్లామీ సాహిత్యంలో ఉన్నటువంటి ప్రవక్త గారు. నేను అబద్ధం చెప్తున్నానా? చూడండి ఒకసారి. సహీ ముస్లిం బుక్ నంబర్ 10 3763, బుక్ నంబర్ 10 3763. దయచేసి నాతో ఓపికగా చూడండి. Chapter number 20, evacuation of Jews from the Hijaz. Hijaz అనే ప్రాంతం నుంచి యూదులు మరియు క్రైస్తవులను తరిమివేయటం. The messenger of Allah stood up and called upon to them. Allah గారి అపోస్తులుడు అయినటువంటి మొహమ్మద్ గారు నిలిచి వాళ్ళని పిలిచాడు. O ye assemblies of Jews, accept Islam, you will be safe. మీరు ఇస్లాంను స్వీకరించండి, మీరు సురక్షితంగా ఉంటారు. అంటే స్వీకరించకపోతే సురక్షితంగా ఉండరు. అలా 3 సార్లు ఆయన చెప్పారు. 3 సార్లు చెప్పిన తర్వాత ఆయన ఏమన్నాడంటే, those of you who have any property with them should sell it, otherwise they should know that the earth belongs to Allah and his apostle and they may have to go away leaving everything behind. Hijaz అనే ప్రాంతంలో నివసించే యూదులను ఈ విధంగా వెళ్ళగొట్టడం జరిగింది. ఇది అవమానకరంగా మరి షఫీ గారికి అనిపించటం లేదా? సంపాదించిందంతా అక్కడే విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఎందుకు? ఇస్లామును స్వీకరించలేదు కాబట్టి.
మరి ఇది అవమానకరంగా అనిపించట్లేదా? Chapter number 21, expelling the Jews and Christians out of Arabian Peninsula. Arabia ప్రాంతంలో నుంచి యూదులను మరియు క్రైస్తవులను శాశ్వతంగా తరిమి కొట్టాలి. చూడండి, 1767 అనే నంబర్ నుంచి నేను చదువుతున్నాను. సాహీ ముస్లిం, ఇది నేను రాసింది కాదు, ఇమాం ముస్లిం అనే ఆయనది. With explanatory notes and brief biographical sketches of major narrators. ఇది పబ్లిష్ చేసింది కూడా ముస్లిములు. ఈ పక్క అరబీలో ఉంది, ఒక పక్క ఇంగ్లీష్లో ఉంది. ఆ విషయాన్ని దయచేసి గమనించండి. ఇందులో ఏముందంటే, it has been narrated by Umar bin al Khattab that he heard the messenger of Allah, may peace be upon him, saying, I will expel the Jews and Christians from the Arabian Peninsula and will not leave any but Muslims. ఇది అండి అవమానం అంటే. మేము మా మా ప్రాంతాలలో ఇస్లామీ రాజ్యం గనక వస్తే మా మా ప్రాంతాల నుంచి మమ్మల్ని తరిమి వేస్తారు. ఒకవేళ మేము అక్కడే ఉంటే జిజ్యా పన్ను కట్టుకుంటూ బతకాలి. ముస్లిమేతరులను మూడు రకాలుగా విభజించవచ్చు. జిమ్మీలు, హుద్నాలు, ముస్తమీన్ అంటారు. మూడు రకాలు: జిమ్మీ, హుద్నా, ముస్తమీన్. ఈ మూడిట్లో ఏదో ఒక రకంగా మేము ఉండాలి. ముష్రికీన్ అని పిలువబడాలి. ముష్రికులు అని మమ్మల్ని పిలుస్తూ ఉంటే మేము సహించాలి. మా ప్రార్థనలు మేము చేసుకోకూడదు. మా సింబల్స్ అంటే సిలువ కానీ అలాంటివి ఏవి పెట్టుకోకూడదు. మా చర్చెస్ మేము కట్టుకోకూడదు. ముస్లిములు ఎవరు మాకు ల్యాండ్ అమ్మకూడదు చర్చ్ కట్టుకోవడం కోసం. ముస్లిములు ఎవరు వాళ్ళ ధనాన్ని మాకు ఇవ్వకూడదు. అలాంటి కమాండ్మెంట్స్ BIBLE లో చూపించండి. ముస్లిములకు ఇవ్వకండి, ముస్లింలను ప్రేమించకండి. సో దయచేసి మీరు మాట్లాడే మాటలు ఒకసారి చూసుకుని, ఒకసారి బేరీజు వేసుకుని మాట్లాడాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎవరికి? మన షఫీ గారికి. అవమానము అనేది ముస్లిములను అవమానిస్తున్నారు, ముస్లిములను అవమానిస్తున్నారు అని అనటానికి ముందు ముస్లిములు ఏ విధంగా క్రైస్తవులను అవమానిస్తున్నారు అన్న విషయం దయచేసి చూడండి. నేను రెచ్చగొట్టడం కోసం చెప్పటం లేదు ఈ మాటలు. నేను కేవలం మీ పుస్తకాల్లో ఉన్న మాటలు చదివాను. మీకు అవి రెచ్చగొట్టేవిగా కనిపిస్తూ ఉంటే, లేకపోతే అవమానకరంగా కనిపిస్తూ ఉంటే మీకు పుస్తకాలలో నుంచి అవి వాటిని తీసేయండి.
మా పుస్తకంలో అలాంటిది ఏమీ లేదు కాబట్టి తీయటానికి ఏమీ లేదు. మీరు తీయటానికి సిద్ధంగా ఉన్నారా? కనిపించిన చోట క్రైస్తవులను యూదులను చంపండి అన్నమాట తీసేస్తారా? క్రైస్తవులతోనూ యూదులతోనూ స్నేహం పెట్టుకోవద్దు అన్నమాట తీసేస్తారా? మరి అవమానకరంగా ఉండకుండా ఉండటానికి. ఇంకొక మాట చదువుతాను, ఇది చాలా నవ్వు తెచ్చే మాట కూడా ఉంటుంది. 2వ అధ్యాయము 65వ వచనం చూడండి. దివ్య ఖురాన్ 2వ అధ్యాయము 65, 66 కలిసి ఉంటాయి. సబత్ శాసనం ఉల్లంఘించిన మీ వారి గాథ మీకు బాగా తెలుసు. సబత్ శాసనం ఎవరు ఉల్లంఘించింది? క్రైస్తవులు, యూదులు. మేము వారిని అందరూ అసహ్యంగా నీచంగా చూసే కోతులుగా మారిపోండి అని శపించాం. ఎవరిని? యూదులు, క్రైస్తవులు అసహ్యంగా కనపడే కోతులుగా మారిపోయారంట. అలా శపించారు అల్లాగారు. అంటే క్రైస్తవులు యూదులు ఎవరు ఇప్పుడు? అసహ్యమైన కోతులు. ఇంకొక మాట చూడండి, ఇంకొక మాట 5వ అధ్యాయము 60వ వచనం. 5వ అధ్యాయం 60వ వచనం. విశ్వాసులారా, మీకు పూర్వం గంధ ప్రజలలో మీ ధర్మాన్ని ఒక పరిహాసంగా, ఒక వినోదపు వస్తువుగా పరిగణించిన వారిని, ఇతర విశ్వాసులను మీ మిత్రులుగా, సహచరులుగా చేసుకోవద్దండి. ఎవరిని? క్రైస్తవులను మరియు యూదులను వారిని మిత్రులుగా చేసుకోవద్దు. దీనికి కారణం వారికి బుద్ధి లేకపోవటమే. వారితో ఇలా అనండి. ఎవరు అనాలి? మొహమ్మద్ గారిని అనమని అల్లా ఆజ్ఞాపిస్తున్నాడు. గ్రంథ ప్రజలారా, మీరు మాపై కినుక వహించడానికి కారణం మేము అల్లాహను మా వైపు నుంచి అలా అలా అంటూ అంటూ ఇంకా ఇలా చెప్పు, అల్లా వద్ద ఎవరి ముగింపు విధేయుల ముగింపు కంటే కూడా, అవిధేయుల ముగింపు కంటే కూడా హీనతరంగా ఉంటుందో వారిని గురించి తెలియజేయనా? వారు అల్లా శాపగ్రస్తులు, వారిపై ఆయన ఆగ్రహం విరుచుకుపడింది. వారు కోతులుగా పందులుగా చేయబడ్డారు. వారు తాగుత్ దాస్యం చేశారు. వారు ఎంతో అధ్వాన్న స్థితిలో ఉన్నారు. వారు రుజుమార్గం తప్పి బహుదూరం పోయారు. కోతులుగా పందులుగా మమ్మల్ని మీరు పిలిస్తే మేము అవమానంగా తీసుకోకూడదు. అది మీ దివ్య గ్రంథంలో ఉంటే మీరు అవమానంగా దాన్ని తీసుకోరు. కానీ మా గ్రంథంలో ముస్లింలను దాసిపుత్రులుగా అన్నట్లు ఎక్కడా లేదు. మేమెవరిని అలా పిలవలేదు. అసలు ఇష్మాయేలుకు ముస్లిములకు సంబంధమే లేదు అని పోయిన వారం మనం ధృవీకరించుకున్నాం. మరి అలాంటప్పుడు మీరు పెట్టిన స్టాండర్డే, మీరు పెట్టిన ఆ స్కేల్ మేము మీపై పెడితే మీరు మమ్మల్ని అవమానిస్తున్నట్లా అవమానించినట్లా చెప్పండి. మీరు అబ్రహాము నిజమైనటువంటి విశ్వాసము అనే ఆ మార్గంలో నడుస్తున్న మమ్మల్ని అవమానిస్తున్నట్లా అవమానించినట్లా? మీ ఒపీనియన్లో మేము నడవట్లేదు, అంత మాత్రాన మమ్మల్ని కోతులుగాను పందులుగాను చేసేస్తారా? మా ఒపీనియన్లో మీరు నడవట్లేదు అంత మాత్రాన మేము మిమ్మల్ని ఏమైనా తిడుతున్నామా? దుర్భాషలాడుతున్నామా? మా గ్రంథం ఏమైనా దుర్భాషలాడుతుందా? లేదే. మీరు ఎక్కడో ఎవరో కోన్ కిస్కా మాట్లాడాడు అని చెప్పి మైకులు పట్టుకొని వాళ్ళు అవమానిస్తున్నారు అంటాడు. నేను ఎక్కడో ఎవరో గురించి మాట్లాడటం లేదు, ఖురాన్ గురించి మాట్లాడుతున్నాను. మరి దీని విషయం ఏంటి? కాబట్టి దయచేసి ఎవరి మీదైనా బురద చల్లటానికి ముందు మనది మనం ఒకసారి చూసుకోవాలి. హిందీలో ఒక సామెత ఉంది, జిన్కే ఘర్ కాంచ్ కే బనే హోతే హై वो दूसरों के घर पे पत्थर नहीं मानते, పత్తర్ నై మారితే. మన ఇల్లు గాజుతో కట్టుకొని పక్కింటోడింటి మీద రాళ్ళు వేయకూడదు. ఎందుకంటే మన ఇంటికి తగిలితే అది ఒక్కటి కూడా మిగలకుండా పగిలిపోతుంది. అవమానించేది ఎవరు, అవమానం పాలయ్యేది ఎవరు అన్న విషయం మీకే, మీ ఇంగితానికే నేను వదిలేస్తున్నాను. ఇక ఇంకొక మాట చెప్పారు ఆయన. ఏమన్నారంటే, ఇస్మాయేలు పైన ఒక్క ఆశీర్వాదం కూడా లేదు అని యూదులు చెప్తున్నారంట, క్రైస్తవులు నమ్ముతున్నారంట. యూదులు చెప్తున్నారంట, క్రైస్తవులు నమ్ముతున్నారంట. ఎలా అండి? ఎలా లేదు? ఆది కాండంలోకి రండి. వాక్యం చెప్తోందా? దేవుని వాక్యం అలా చెప్తోందా? ఆది కాండము చూడండి, ఆది కాండము 17వ అధ్యాయము. అబ్రహాము ఇష్మాయేలు నీ సన్నిధిని బ్రతుకును అనుగ్రహించుము అని దేవునితో చెప్పగా, దేవుడు నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీకు కుమారుని కనును, నీవు అతనికి ఇస్సాకు అని పేరు పెట్టుదవు. అతని తరువాత అతని సంతానము కొరకు నిత్య నిబంధనగా నా నిబంధనను అతనితో స్థిరపరచెదను. ఇష్మాయేలును గూర్చి నీవు చేసిన మనవి నేను వింటిని, ఇదిగో నేను అతనిని ఆశీర్వదించి బారాకా. ఆశీర్వాదం ఉంది ఇక్కడ, మరి లేదంటారా? అబద్ధాలు స్టేజ్ మీద నిలబడుకొని చెప్పకండి దయచేసి. నేను అతనిని, ఎవరు నేను? yohova దేవుడు. నేను అతనిని ఆశీర్వదించి అతనికి సంతానాభివృద్ధి కలుగజేసి అత్యధికముగా అతనిని విస్తరింపజేసుదును. అతడు 12 మంది రాజులను కనును, అతనిని గొప్ప జనముగా చేసేదను. ఇవన్నీ ఆశీర్వాదాలు కాదా? అబద్ధాలు మాట్లాడినా కానీ అతికినట్లు ఉండాలి. ఇవన్నీ కూడా 25వ వచనం, 25వ అధ్యాయంలో సంపూర్ణం కాలేదా? అయ్యింది. చూడండి, 25వ అధ్యాయంలో చక్కగా నెరవేరింది. ఇష్మాయేలు జ్యేష్ఠ కుమారుడైన అని వాళ్ళందరి పేర్లు 13వ వచనం నుంచి 25వ అధ్యాయం 12వ వచనంలో ఐగుప్తియురాలును శారా దాసి అయిన హాగరు అబ్రహామునకు కనిన అబ్రహాము కుమారుడగు ఇశ్రాయేలు వంశావళి ఇదే. స్పష్టంగా 12 మంది పేర్లు అక్కడ చెప్పిన తర్వాత 16వ వచనంలో ఇవి వారి వారి వంశావళుల ప్రకారము వారి వారి పేర్ల చొప్పున ఇష్మాయేలు కుమారుల యొక్క పేర్లు వారి వారి గ్రామములలోను వారి వారి కోటలలోను. కోటలు అంటే రాజులకు కోటలుంటాయి, మీకు నాకు ఉండవు, రాజులకు ఉంటాయి. వారి వారి గ్రామాల్లో వారి వారి కోటల్లో ఇష్మాయేలు కుమారులు వారు వారు జీవించారు. వారి వారి జనముల ప్రకారము వారు 12 రాజులు. ఇష్మాయేలు బ్రతికిన సంవత్సరములో 137, అంటే ఫిజికల్గా ఒక మనిషి జీవించవలసినటువంటి సంపూర్ణమైన జీవితం ప్రభు ఆయనకి ఇచ్చాడు. తన పిల్లలకి ఇచ్చాడు, తన పిల్లలను రాజులుగా చేశాడు, తన పిల్లలకు కోటల్లో పెట్టాడు. అప్పుడు అతడు ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను. ఇంతకంటే స్పష్టంగా దేవుని వాక్యము ఇంకేం చెప్పాలి? కాబట్టి ప్రియులారా, దయచేసి వినండి. BIBLE గ్రంథము ఏనాడు ఇష్మాయేలును కానీ ఇష్మాయేలు కుమారులను కానీ దూషించలేదు. నంబర్ 1, BIBLE గ్రంథము ఇష్మాయేలుకు ఎలాంటి ఆశీర్వాదం లేదు అని చెప్పటం లేదు. నంబర్ 2, ఈ రెండు మాటలు కేవలం కల్పించి షఫీ ప్రజలకు చెప్పి మోసపుచ్చుతున్నాడు అన్నది నా అభిప్రాయం. అది దేవుని వాక్యపు వెలుగులో నేను మీకు చూపించాను. ఎందుకంటే 17వ అధ్యాయంలో ఇష్మాయేలును ఆశీర్వదించిన మాటలు మనం చూశాం దేవుడు. 25వ అధ్యాయంలో ఆ ఆశీర్వాదాలన్నీ నెరవేరినట్లుగా కూడా మనం చూశాం. మరి అలాంటప్పుడు ఏ వాక్యాన్ని ఆధారంగా చేసుకుని ఇష్మాయేలుకు ఆశీర్వాదాలే లేవు అని బైబిల్ను తారుమారు చేశారు యూదులు? ఎక్కడ తారుమారు చేశారు? తారుమారు చేస్తుంటే ఈ మాటలు ఉండకూడదు కదా, ఎందుకున్నాయి? కనుక ఇలాంటి చిత్రీకరణ అబద్ధపు చిత్రీకరణ అని నేను స్పష్టంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఇష్మాయేలుకు ఆశీర్వాదాలు ఉన్నాయి. ఆయన హాగరు అనే దాసికి పుట్టిన అబ్రహాము కుమారుడు, అందులో ఏమాత్రము డౌట్ లేదు. దాసిని దాసి అని పిలవటంలో అవమానం ఏమీ లేదు, పనివాడిని పనివాడు అని పిలవటంలో అవమానం ఏమీ లేదు. కానీ యూదులను క్రైస్తవులను కోతులుగాను పందులుగాను పిలిస్తే అవమానం ఉంది. యూదులను క్రైస్తవులను మరి నీచమైన సృష్టిలో నీచమైన వారు అని పిలిస్తే అవమానం ఉంది. ఆ అవమానం కనిపించదు, కానీ షఫీకి దాసిని దాసి అని పిలిస్తే అవమానం అంటున్నాడు. దయచేసి ఈ డబుల్ స్టాండర్డ్స్ డబుల్ స్టాండర్డ్స్ని అర్థం చేసుకోవాలి అని సవినయంగా మనవి చేసుకుంటున్నాను. కనుక ఈ సిరీస్ మొత్తంలో మనం ఎస్టాబ్లిష్ చేసినటువంటి మాటలు ఏంటంటే, మొట్టమొదటిది, ఆయన షఫీ కొన్ని అభియోగాలు రేస్ చేశాడు. అదేంటంటే, ఇస్మాయేలు అబ్రహాము సంతతి కాదు అని యూదులు చెప్తున్నారంట, క్రైస్తవులు నమ్ముతున్నారంట. అలా ఏ రోజైనా మనం నమ్మామా? కాదు. అబ్రహాము సంతతే. ఇస్మాయేలుకు ఎలాంటి ఆశీర్వాదాలు లేవు, అలా మనం నమ్మామా? లేదు. It's a sheer lie, అది ఒక అబద్ధం. ఇష్మాయేలును బలికి తీసుకువెళ్తే యాకోబును ఇస్సాకును బలికి తీసుకువెళ్ళినట్లుగా వాళ్ళు చిత్రీకరిస్తున్నారంట యూదులు, మనం నమ్ముతున్నామంట. అలా ఉందా? bible చాలా స్పష్టంగా చెప్తా ఉంది. ఇష్మాయేలును ఇంటి నుంచి వెళ్ళగొట్టిన తరువాత ఇస్సాకు మాత్రమే ఇంట్లో ఉన్నాడు. ఇస్సాకునే బలికి తీసుకుని వెళ్ళాడు. బలి అర్పించబోగా ప్రభువు ఆయనను ఆపాడు. ఆపిన తర్వాత ఆయనకు బదులుగా ప్రభువు ఒక పొట్టేలును అక్కడ ఉంచి ఆయనను పంపించేశాడు. అలాంటి విశ్వాసము కలిగినటువంటి జీవితంలోకి రమ్మని మనము రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో పోయిన వారం చూసినట్లుగా ప్రభువు పిలిచాడు. విశ్వాసమునకు విధేయులుగా ఉండటం కోసం మనం వచ్చాము. కనుకనే అబ్రహాము ఆశీర్వాదాలు మన పైన ఉన్నాయి. అంతేకాని మనం ఇంకొక మాట కూడా చూసాం. ఏంటంటే, ఇష్మాయేలు నివసించింది పారానులో, పారానుకు మక్కాకు సంబంధం లేదు. కనుక జబర్దస్తిగా ఇస్మాయేలును తీసుకుని వచ్చి మక్కాలో పెట్టి మక్కాలో జీవించాడు అని చెప్పి మక్కాలో ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని ఇస్మాయేలు మరియు అబ్రహాము కలిసి కట్టారు అని చిత్రీకరించి, దాని కారణంగా మొహమ్మద్ ఇష్మాయేలు నుంచి వచ్చిన వాడు కనుక ఆశీర్వాదాలు మావి అని చెప్పుకుంటే చెప్పుకొని తిరగడంలో ఏముందండి? నేను మీకు అష్యూరెన్స్ ఇస్తున్నాను. I will give you an assurance. Abraham ఏ విశ్వాసాన్ని అయితే ఉంచాడో ఆ విశ్వాసంలోకి ఈరోజు నువ్వురా, ఈ ఆశీర్వాదాలన్నీ నీవే. ఇస్మాయేలు నీవాడే, ఇస్సాకు నీవాడే, యాకోబు నీవాడే. ఏ దేవుడైతే అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడును అని చెప్పుకున్నాడో, నీ పేరు చెప్పి నేను వాడి దేవుడును అని చెప్పుకుంటాడు. Because it is all about faith. విశ్వాసము. అబ్రహాము విశ్వాసం చూపించాడు, అది ఆయనకు నీతిగా ఎంచబడింది. నువ్వు విశ్వాసం చూపిస్తావా, నీకు నీతిగా అది ఎంచబడుతుంది. మరి కనుక దాసికుమారులు దాసికుమారులు అని అనటానికి క్రైస్తవులకు అవసరం లేదు. క్రైస్తవులకు అలాంటి సూచన కానీ లేకపోతే అలాంటి కమాండ్మెంట్ కానీ బైబిల్లో లేదు. కానీ ఆయన చెప్పాడు కనుక సేమ్ స్టాండర్డ్, సేమ్ కొలత ఆయన పైన, అంటే మన షఫీ గారి పైన వేస్తే ఎలా ఉంటుంది అని చెప్పడం కోసం నేను కొన్ని ఆయతులను చదివాను.
అందులో ముస్లిములకు లేకపోతే మొహమ్మద్కు అల్లా చెప్తున్నాడు, వాళ్ళు కోతులు, క్రైస్తవులు మరియు యూదులు అంటున్నాడు. వాళ్ళు నీచమైన సృష్టి అంటున్నాడు, వాళ్ళు పందులు అంటున్నాడు. ఇది అవమానం కాదా సార్? వాళ్ళను అరేబియన్ పెనిన్సులాలో ఉండకుండా వాళ్ళని నేను తరిమేస్తాను అని ప్రవక్త చెప్పినట్లుగా మనం సహీ ముస్లింలో చూసాం. మరి అది అవమానం కాదా? దయచేసి మీరే దాన్ని ఒకసారి చూడమని నేను చెప్తున్నాను. సహీ అల్ బుఖారీ వాల్యూమ్ నంబర్ 3 41వ అధ్యాయము 2338లో కూడా ఇదే మాటలు మనం చూస్తాం. సహీ అల్ బుఖారీ వాల్యూమ్ నంబర్ 3 41వ అధ్యాయము 2338 అనే ఆ హదీసుల్లో ఇదే మాట మనం చూస్తాం. ఆయన క్రైస్తవులను యూదులను తరిమి కొడితే మిగిలిన వాళ్ళు జిజ్యా అనే పన్ను కట్టుకుంటూ అవమానకరమైన దుర్భరమైన పరిస్థితిలో జీవిస్తూ వచ్చారు. అలాంటి దుర్భరమైన పరిస్థితిలో జీవించింది క్రైస్తవులు, యూదులు మరియు జొరాస్ట్రియనులు, అంటే మనం పారసీలు అని పిలుస్తాం ఇక్కడ. ఆ ముగ్గురు మిడిల్ ఈస్ట్ అనే ఈ ప్రాంతంలో అలాంటి దుర్భరమైన జీవితం జీవించింది క్రైస్తవులు, ముస్లిములు కాదు. అవమానం పాలైంది క్రైస్తవులు, ముస్లిములు కాదు. వాళ్ళ చర్చెస్ ధ్వంసం చేయబడింది క్రైస్తవులు, ముస్లిములు కాదు. కేవలం క్రీస్తును నమ్ముతున్నాము అన్న ఒక్క విశ్వాసం వలన గొంతు కోయబడింది క్రైస్తవులు, యూదులు, ముస్లిములు కాదు. ఈ రోజుకు కూడా ఆ మారణ హోమం జరుగుతూ ఉంది అంటే దానికి కారణం ఏంటండి? మా గ్రంథం ఏమైనా చెప్పిందా వాళ్ళను చంపండి, వాళ్ళను మాటు వేయండి అని, ద్వేషించండి అని? కనుక అవమానం గురించి మాట్లాడకండి. అవమానం అనేది మీకు కాదు, ఎన్ని సంవత్సరాలుగా, ఇన్ని వేల సంవత్సరాలుగా కలిగింది క్రైస్తవులకు, యూదులకు.